నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ జ్వరాలు అవన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మాకు కొంతమంది డాక్టర్లని ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాము. మెన్స్ కానీ ఉమెన్స్ కానీ ఇద్దరు కావాలి మాకు. ఇక్కడ జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మాకు ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలని డాక్టర్లను కోరుకుంటున్నాము.
Doctor J Munimahesh Babu, E N T specialist. మామూలుగా రెగ్యులర్గా మనకి త్రీ హండ్రెడ్ ప్లస్ ఓపీ ఉంటుంది. కానీ గత నెల రోజుల నుంచి ప్రతిరోజు నాలుగు వందలు దాటిపోతుంది ఓపీ. వచ్చే ఓపీలో మెయిన్ పేషెంట్స్ అందరూ వచ్చేసి ఫీవర్ కేస్ పేషెంట్సే వస్తున్నారు. ఫీవర్ పేషెంట్స్ మెయిన్గా ఫీవర్తో పాటు దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు మెయిన్గా ఉంటున్నాయి ప్రతి పేషెంట్కి. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్కి test చేస్తుంటే కన్ రక్త కణాలు తగ్గడం, ముఖ్యంగా ప్లేట్లెట్స్ తగ్గడం, కొంతమంది టైఫాయిడ్ రావడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. కొన్ని రేర్ కేసెస్లో రోజుకి రెండు రోజులకి ఒక కేసు అలాగా డెంగ్యూ పాజిటివ్ కూడా వస్తూ ఉన్నాయి. దీని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంటే కొద్ది గోరువెచ్చని నీళ్లు తాగడం, జ- కొద్దిగా ఎక్కువ ఏమాత్రం జలుబున్నా సరే వెంటనే వేడి నీళ్ళు ఆవిరి పెట్టుకోవడం, దోమల నుంచి రక్షణ పొందడం మెయిన్గా. సో దోమతెరలు వాడాలి, లేదంటే మనకు వీలైనంత వరకు ఆలోట్ వాడతామా, ఏదైనా కాయలు వాడతామా, ఇంకేదైనా వాడతామా, కడ్డీలా దోమలకి వాటి నుంచి రక్షణ పొందుతూ పొందడం మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తర్వాత water water main culprit. Water మంచి వాటర్ తీసుకోవాలి. ఉన్నంతలో ఉన్న వాటర్ని మున్సిపల్ వాటర్ కానీ ఏదైనా మినరల్ వాటర్ కానీ కాంచి చల్లార్చి నీరు తాగడం చాలా మంచిది. ఏమాత్రం నీరసంగా ఉన్నా హాస్పిటల్కి అడ్మిట్ రావడం, వెంటనే తగిన టెస్టులు చేసుకోవడం, దాని తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వచ్చే కాంప్లికేషన్ తగ్గించవచ్చు. సో ఎక్కువగా ఫీవర్ కేసెస్ వస్తున్నాయి. సో ఉన్న విషయం అయితే అది తక్కువే వస్తుంది. డెంగ్యూ చాలా తక్కువ వస్తున్నాయి, వారానికి ఒకటి అలా, అది కూడా మైనర్గానే అనిపిస్తున్నాయి. కానీ మొత్తం కేసెస్లో ప్లేట్లెట్లు అనేవి తగ్గుతున్నాయి. వైరల్ ఫీవర్లో మామూలుగా తగ్గుతాయి ప్లేట్లెట్స్, అవే తగ్గుతున్నాయి పేషెంట్స్కి.
ఇప్పుడు ఏమన్నా మలేరియా, టైఫాయిడ్ ఇవేమన్నా?
ఇప్పుడు ఎన్ని వచ్చేసి?
ప్రజెంట్ నిన్న ఒక్కరోజే ఒక ఆరు టైఫాయిడ్లు అడ్మిట్ చేశాము. ఈరోజు నేను ఇప్పటి వరకు ఒక మూడు టైఫాయిడ్లు అడ్మిట్ చేశాను. మేడం కూడా రెండో మూడు అడ్మిట్ చేసి ఉంటారు. ఎక్కువ టై మెయిన్గా ఎక్కువ టైఫాయిడ్సే వస్తున్నాయి. టైఫాయిడ్లో రోజుకి ఐదారు కేసులు మేము అడ్మిట్ చేస్తున్నాము. అడ్మిట్ చేసి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాము.